Hi everyone, welcome back to my channel. ఇవాళ రెసిపీ ఏంటి అంటే mutton curry అనమాట. ఎప్పుడు ఒకేలాగా చేస్తే బోర్ కొడుతుంది కాబట్టి అప్పుడప్పుడు చిన్న చిన్న చేంజెస్ చేసి చేస్తే చాలా బాగుంటుంది. సో ఈ mutton curry prepare చేయడానికి నేను వచ్చేసి హాఫ్ కేజీ బోన్లెస్ మటన్ని శుభ్రంగా కడిగేసి మ్యారినేషన్ కోసము ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం పొడి, కొద్దిగా ధనియా పౌడర్ వేసి మొత్తాన్ని కలిపి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నాను. తర్వాత పది నిమిషాల తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు వేసాను. పెరుగు వేసి ముక్కలకు మొత్తం పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ అవర్స్ వరకు పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత టూ అవర్స్ తర్వాత స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి కొద్దిగా పచ్చికరివేపాకు వేసి సన్నగా చాప్ చేసినటువంటి ఆనియన్స్ ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆనియన్ మొత్తం లైట్గా వేగనివ్వాలి. ఇది లైట్గా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు పచ్చిమిర్చి వేసాను. ఇది కాస్త వేగిన తర్వాత మనం ముందుగా చాప్ చేసుకున్నటువంటి టొమాటోస్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటో కాస్త మగ్గనివ్వాలి. ఈ టమాటో కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇట్లా వేసేసి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాలు వదిలేసేయాలి. ఇట్లా వాటర్ అనేది వస్తుంది. ఈ వాటర్ వచ్చిన తర్వాత మనం ముందు వేసుకున్న కారం సరిపోదు కాబట్టి ఇంకాస్త కారం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేస్తున్నాను. సాల్ట్ సరిపోలేదు కాబట్టి కొద్దిగా వేసాను. ఇప్పుడు మనకి కర్రీకి ఎంత కావాలనుకుంటామో అంత వాటర్ వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజల్స్, మనము లేత మాంసం అయితే కొంచెం తక్కువ విజల్స్, ముదురుగా ఉంటే కొంచెం ఎక్కువ విజల్స్ పెట్టుకొని ఇట్లా ఉడికించేసుకొని మేమైతే దోశతో ట్రై చేస్తున్నాం అనమాట. పెరుగు వేసినందుకు మనకి మటన్ ఉడికిన తర్వాత కూడా కొంచెం జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందన్నమాట. సో ఒకసారి ట్రై చేయండి ఇలాగా.